Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. విద్యార్థులకు అనేక నూతన సంస్కరణలు తీసుకువచ్చి కూటమి ప్రభుత్వం విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేస్తుందని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. గురువారం ఉదయం కొంతమూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు శ్రీ సరస్వతీదేవి విగ్రహాన్ని జీమేడుపాడు గ్రామానికి చెందిన సుంకవల్లి ఆదిత్య భార్గవి ఏర్పాటు చేయగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సరస్వతీదేవి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడారు.
ప్రదర్శించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే భాషలకి, మతాలకి, కులాలకి అతీతం చదువు అనేది అందరికీ అవసరం. ఆ చదువు సౌకర్యాలు మెరుగుపరచడంలో ప్రభుత్వం కానీ ప్రైవేటు యాజమాన్యాలు కానీ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ప్రైవేటు యాజమాన్యాల దగ్గరికి వెళ్ళి అధిక ఖర్చులు పెట్టుకునే దానికంటే మన ప్రభుత్వ పాఠశాలలో చదువు బాగుండాలనే కోరికతో పదహారు వేల ఉద్యోగాలు ఈ నెలాఖరికల్లా మనం భర్తీ చేసుకుంటా ఉన్నాం. ఆగిపోయిన భవనాలన్నీ నిర్మాణాలు కంప్లీట్ చేసుకుని కనీస సదుపాయాలు కల్పించాలనే ఆలోచనలో మనం ముందుకు వెళ్తున్నాం. లోకేష్ గారి నాయకత్వం ఈ సంవత్సరం బట్టలు కానీ, పుస్తకాలు కానీ, బూట్స్ కానీ, బెల్ట్లు కానీ మంచి నాణ్యమైన వస్తువులు సకాలంలో ఇచ్చారు. మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం ఇవ్వాలని నిర్ణయం చేశారు. జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజనం పెట్టే పథకాన్ని అమలు చేశారు. మంచి ఫలితాలు మన ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో రావాలనేది మన లక్ష్యం. సంపూర్ణ అక్షరాస్యత సాధించడమే మన లక్ష్యంగా మనం ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మనం ఇంకా డెబ్బై రెండు శాతంలోనే ఉన్నాం. నూటికి నూరు శాతం అక్షరాస్యత ఉండాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంకా సంపూర్ణ అక్షరాస్యత లేదంటే ఎక్కడో లోటు ఉంది. ఆ లోటు సరిదిద్దుకోవాలి. ప్రతి ఒక్కరూ బడికి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మహిళలు కూడా బాగా పైకి వస్తున్నారు. ఏనాడు లేని విధంగా కళాశాలలో, పాఠశాలలో, అన్ని రంగాల్లో కూడా మహిళలు ఉన్నత స్థానానికి వస్తున్నారు. గడప దాటి, వంటగదిని దాటి బయటకు వచ్చి ఇవాళ అన్ని అందరికంటే పోటీ పోటీలుగా ముందుకు వస్తా ఉన్నారు. చాలా సంతోషం. రాబోయే తరం మీది. అధునాతనమైన ప్రక్రియను అందుబాటులో.